నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శామీర్ పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తూముకుంటలో జువెలరీ షాప్ దొంగతనాన్ని ఛేదించిన పోలీసులు. బాలానగర్ డీసీపీ కోటిరెడ్డి మాట్లాడుతూ ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నారని అన్నారు. వీరంతా రాజస్థాన్కి చెందిన శంకర్ సింగ్, జలం సింగ్లను అదుపులోకి తీసుకున్నామన్నారు. వీరి వద్ద నుండి పదకొండు పాయింట్ ఐదు తులాల బంగారం, నలభై ఆరు కిలోల వెండి, ఒక పల్సర్ బైక్, రెండు ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. ప్రెస్ మీట్లో A C P Ramulu, inspector Srinath, Alwal inspector, D I, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
ఓకేనా? ఈ నెల ఆరు ఏడు ఇంటర్వీనింగ్ నైట్లో శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణా జ్యువెలరీస్ నగల దుకాణంలో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేసినటువంటి కేసులో ఇక్కడ శామీర్పేట పోలీసులు మరియు C C S Medchal, C C S Balanagar, D I Pet Basheerabad, D I Alwal అందరూ టీమ్గా ఏర్పడి ఆ రోజు నుంచి కూడా దాన్ని ప్రాపర్గా వర్కౌట్ చేసి ఫోకస్డ్గా సుమారుగా మూడు వందల కెమెరాలు సెర్చ్ చేసి వాళ్ళని ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు రాజస్థాన్కి సంబంధించినటువంటి నలుగురు నేరస్తులు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క వివరాలు చూస్తే మనకి అంటే మొత్తం నలుగురిలో ఈరోజు మనం ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది నిన్న సాయంత్రం. ఇంకొక ఇద్దరు పరారులో ఉన్నారు. వీళ్ళు మొత్తం కూడా రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తులు. ఇక్కడ కొద్ది రోజులుగా రెండు మూడు నెలల నుంచి వాళ్ళు డ్రైవర్గా పనిచేసుకుంటూ ఈ ప్రాంతంలో రెక్కీ చేసుకుంటూ దొంగతనాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక పథకం ప్రకారం రావడం జరిగింది. ఇందులో మనకి A one Hanumanth Singh son of Naina Singh, Rajasthan state. Shankar Singh son of Narayan Singh, ఇతను కూడా నా రాజస్థాన్ స్టేట్. వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మన దగ్గర ఉన్న వాళ్ళు A three Shankar Singh son of Hazari Singh, twenty five years, Rajasthan state. A four Jalan Singh son of Kumpu Singh, twenty years, Rajasthan state. ఇందులో ఏ టూ ఏ త్రీ ముందు నుంచే వాళ్ళు పరిచయం ఉండడం, టూ మంత్స్ నుంచి ఇక్కడ కొంపల్లి ఏరియాలో డ్రైవర్ పని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా లావిష్గా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళ ఖర్చుల్ని ఇంకా పెంచుకోవడానికి, వాటి అవసరాలు తీర్చుకోవడం కోసం వాళ్ళకు వస్తున్నటువంటి జీతం సరిపోవట్లేదు అని ఎక్కడన్నా ఈ నగల దుకాణం వాళ్ళు సెర్చ్ చేసుకోవడం, ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఈ A two A three plan చేసుకొని మళ్ళీ ఏ వన్ని ఏ ఫోర్ని కలుపుకొని వీళ్ళు అల్వాల్లో ఉన్నటువంటి సూర్యనగర్ కాలనీలో ఒకటి షెల్టర్ తీసుకొని అక్కడ ఉంటూ ఈ దొంగతనం చేయడానికి ఒక రెండు రోజుల ముందే గజ్వేల్ ఏరియాలో ఒక బైక్ దొంగతనం చేసుకొని వీళ్ళు ఆ సూర్యనగర్ కాలనీలో ఉండి ప్లాన్ చేసుకొని ఇక్కడ శామీర్పేట లిమిట్స్లో ఉన్నటువంటి హైవే పక్కన కృష్ణా జ్యువెలరీస్లో ఆరు ఏడు ఆ నైట్లో దొంగతనం చేయడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ వాళ్ళ షాప్ వాళ్ళు చూసుకొని ఇమీడియట్గా ఇక్కడ కంప్లైంట్ చేయడము, మన వాళ్ళు ఆ రోజు నేను లీవ్లో ఉన్నప్పుడు కూడా బాలానగర్ డీసీపీ గారు, మా అక్కడ A C P Pet Basheerabad Ramulu, C I, D Is, crime teams అందరు కూడా విజిట్ చేయడం జరిగింది. తర్వాత నేను కూడా నెక్స్ట్ డే విజిట్ చేయడము, అందరికీ గైడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా సిపి సారు దీన్ని ప్రత్యేకంగా ఛాలెంజ్గా తీసుకొని డే టు డే మానిటర్ చేయడము, మమ్మల్ని అందరినీ గైడ్ చేయడము, దానివల్ల ఈ కేసు డిటెక్ట్ అయింది. ముఖ్యంగా ఇక్కడ మాకు నర్సింహులని డీసీపీ క్రైమ్స్ సైబరాబాద్ మొత్తానికి కూడా క్రైమ్స్ డీసీపీ గారు మన పక్కన ఉన్నారు. ఎంటైర్ సైబరాబాద్లో ఏ దొంగతనం జరిగినా కూడా వీరి ఆధ్వర్యంలో మానిటర్ చేయడం జరుగుతుంది. అంటే ఆ నేరాన్ని బట్టి ఎవరు చేసినారు, ఏ స్టేట్ గ్యాంగ్ అని కూడా వాళ్ళు చెప్పగలటువంటి ఉంటుంది. దానిలో వాళ్ళ టీమ్స్ అన్నింటినీ కూడా ఇందులో దించడము, మా డిఐ పేట్ బషీరాబాదు, డిఐ అల్వాల్ని కూడా వాళ్ళు ఆధ్వర్యంలో గైడ్ చేయడము జరిగింది. అంటే గతంలో కూడా చెప్పాము మనకి శామీర్పేట ఇదే పోలీస్ స్టేషన్లో రత్నాలయం టెంపుల్లో అయినప్పుడు కూడా ఎక్కడ దొంగతనం జరిగినా కూడా వాళ్ళు తప్పించుకోలేరు. సైబరాబాద్ కమిషనరేట్లో అంత యాక్టివ్గా ఎస్ఓటి కానీ క్రైమ్స్ కానీ లోకల్ పోలీసు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. కాబట్టి ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చు కానీ వాళ్ళు దొరకటం అనేది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నేరస్తులు ఇక్కడ దొంగతనం చేస్తే మాత్రం ఆ, తప్పకుండా వాళ్ళు కటకటాల పాలు కావాల్సిందే. దానికి సంబంధించి ప్రజలు కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. ముఖ్యంగా మేము కూడా చాలా సందర్భాల్లో చెప్తున్నాం ఈ సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ గురించి. లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. ఈసారి కూడా చేసుకుంటూ అప్ టు అల్వాల్లో ఉన్నటువంటి సూర్యనగర్ కాలనీ వరకు కూడా దాన్ని చేంజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం మీ ద్వారా, ఇంకా కూడా సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టుకునే విధంగా నేను సైతం కానీ కమ్యూనిటీ కెమెరాస్ కానీ పెట్టుకోవాలి. తర్వాత అవి పనిచేస్తున్నా లేదనేది కూడా చూసుకోవాలి. వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఈ మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఆ వాటిని కూడా మనం రెక్టిఫై చేసుకోవాలి. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. పోలీసులు మీకు అన్ని వేళ అందుబాటులో ఉంటారు. డయల్ హండ్రెడ్ ఉంటుంది. మీకు విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఏ ఆపద వచ్చినా కూడా.